ఐఐటి రోపర్కు చెందిన పరిశోధకుల బృందం పంజాబ్లోని సట్లెజ్ నది ఇసుకలో అరుదైన లోహం టాంటలంను గుర్తించారు. ఎలక్ట్రానిక్ సెమీకండక్టర్స్ తయారీలో టాంటలం చాలా కీలకమైన ముడిసరుకు. అందుకే ఇది పంజాబ్కి మాత్రమే కాదు, మొత్తం దేశానికే చాలా కీలకం అని నిపుణులు చెబుతున్నారు. అసలు ఈ టాంటలం అంటే ఏంటి? మొదటిసారిగా దాన్ని ఎప్పుడు గుర్తించారు? ఈ మెటల్ లక్షణాలేంటి? టాంటలం అనేది ఓ అరుదైన లోహం. ఇది బూడిద రంగులో ఉంటూ చాలా బరువుగా, దృఢంగా ఉంటుంది. దీనికి అంత ఈజీగా తుప్పు పట్టదు. ఎందుకంటే దీనికి గాలి తగిలినప్పుడు పైన ఒక ఆక్సైడ్ పొర ఏర్పడుతుంది. గాఢమైన యాసిడ్స్ లాంటిది వాడినా దీన్ని తొలగించడం చాలా కష్టం. అందుకే ఎలక్ట్రానిక్ సెమీ కండక్టర్స్ తయారీలో టాంటలం వినియోగం గణనీయంగా పెరిగింది. స్వచ్ఛమైన టాంటలం దొరికితే దాన్ని ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు, సాగతీయొచ్చు, వంచొచ్చు, తెగిపోకుండా దారంలా తీగలా చేయొచ్చు. నూట యాభై డిగ్రీల ఉష్ణోగ్రత లోపు దీనిపైన ఎలాంటి రసాయనిక చర్యలు జరగవు. కేవలం ఫ్లోరైడ్ అయాన్ ఉన్న హైడ్రోఫ్లోరిక్ యాసిడ్తో మాత్రమే ఇది మార్పుకు గురవుతుంది. దీని మెల్టింగ్ పాయింట్ కూడా చాలా ఎక్కువ. పద్దెనిమిది వందల రెండులో స్వీడన్ సైంటిస్ట్ గస్తాఫ్ ఎకెన్బర్గ్ మొదటిసారిగా టాంటలంను గుర్తించారు. అయితే అప్పట్లో దీన్ని నియోబియం అనే మరో పదార్థం అనుకున్నారు. కానీ పద్దెనిమిది వందల అరవై ఆరులో రసాయన శాస్త్రవేత్త జీన్ చార్లెస్ గలిసార్డ్ ఇది టాంటలం అని, నియోబియం కాదని, ఇవి రెండు వేర్వేరు మూలకాలని గుర్తించారు. గ్రీకు పురాణాల్లోని టాంటలస్ అనే క్రూరుడైన రాజు పేరు మీద దీనికి టాంటలం అని పేరు పెట్టారు. ఈ రాజుకి దేవుడు ఓ శిక్ష వేశాడని చీకటి లోకంలోకి పంపించేశాడని చెబుతారు. అక్కడ నదులుంటాయి, కానీ టాంటలస్ నీళ్లు తాగుదామని వెళితే ఆ నీరు వెనక్కి వెళ్లిపోయేది. పళ్ల చెట్లుంటాయి, కానీ తినడానికి టాంటలస్ వెళితే పళ్లను చెట్లు తమలోకి లాగేసుకునేవి. టాంటలం కూడా తన చుట్టూ ఎన్ని రకాల పదార్థాలున్నా దేని ప్రభావానికి లోను కాదు. అందుకే ఈ లోహానికి టాంటలం అని పేరు పెట్టారు. టాంటలంతో తయారు చేసిన కెపాసిటర్స్ చిన్నగా ఉన్నా ఎక్కువ విద్యుత్తును నిల్వ చేసుకోగలుగుతాయి. అందుకే వీటిని స్మార్ట్ ఫోన్స్, కెమెరాల్లో ఎక్కువగా వినియోగిస్తుంటారు. Chemical plants, nuclear power plants, విమానాలు, మిసైళ్ల తయారీలో కూడా దీన్ని వాడుతుంటారు. ఇది రసాయనాల ప్రభావానికి, శరీర ద్రవాల ప్రభావానికి లోను కాదు. కాబట్టి సర్జికల్ సామాగ్రి, ఇంప్లాంట్స్, ఆర్టిఫిషియల్ జాయింట్ల తయారీకి కూడా ఇది పనికొస్తుంది. టాంటలం కార్బైడ్, గ్రాఫైట్ కలిపితే తయారయ్యే పదార్థం చాలా చాలా దృఢంగా ఉంటుంది. హై స్పీడ్ మెషిన్ టూల్స్ లో దీన్ని ఉపయోగిస్తుంటారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.